అందరికీ నమస్కారం అండి. ప్రభుత్వ ఉద్యోగులకు భారీ శుభవార్త, ఉత్తర్వులు జారీ, అలవెన్సులు భారీగా పెంపు. ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయీస్కి సంబంధించి వరుసగా శుభవార్తలు వింటున్నారు. ఇటీవలే వారికి డిఏ అనేది 50% వరకు పెంచిన విషయం తెలిసిందే. దీంతోపాటు మరికొన్ని అలవెన్సులు కూడా పెరిగాయండి. Gratuity, children education, hostel subsidy తదితర వాటిని 25%కి పెంచుతూ ఉత్తర్వులు విడుదలయ్యాయి. ఏడవ పే కమిషన్ నివేదిక ప్రకారంగా ప్రాథమిక జీతంలో డిఏ అనేది 50%కి చేరుకున్నప్పుడు పిల్లల విద్యాభత్యం, hostel subsidy, retirement gratuity, death గ్రాట్యుటీలో పెరుగుదల అనేది ఆటోమేటిక్గా ఉంటుంది. కేంద్ర ఉద్యోగులకు ప్రయోజనం. కేంద్ర కేబినెట్ మార్చి 7వ తేదీన డిఎన్ఎస్ అలవెన్స్ను 4% పెంచింది. దీంతో మొత్తం వేతనంలో 50%కి చేరింది. ఇది సుమారు కోటి మంది కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్లకు ఎంతో ప్రయోజనం చేకూర్చుతుంది. పెంచిన డిఏ అనేది ఈ ఏడాది జనవరి 1 నుంచి అమలు చేసింది. దీంతోపాటు ఉద్యోగులకు హెచ్ఆర్ఏను కూడా పెంచింది. బేసిక్ పేలో 50%కి చేరుకోవడంతో రైల్వే యూనియన్లతో పాటు కేంద్ర ప్రభుత్వ సంస్థలు 8వ పే కమిషన్ ఏర్పాటు చేయాలని డిమాండ్లను లేవనెత్తడం ప్రారంభించాయి. ఉత్తర్వుల జారీ. కార్మిక ఉపాధి మంత్రిత్వ శాఖ ఈ ఏడాది ఏప్రిల్ 20వ తేదీన విడుదల చేసినటువంటి ఉత్తర్వుల్లో అనేక విషయాలు తెలిపింది. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు చెల్లించాల్సినటువంటి డిఎన్ఎస్ అలవెన్స్ను బేసిక్ పేలో 50%కి సవరించడం వల్ల రిటైర్మెంట్ గ్రాట్యుటీ, డెత్ గ్రాట్యుటీ గరిష్ట పరిమితి 25 నుంచి 25 లక్షలకు పెరుగుతుంది. ప్రభుత్వ ఉద్యోగులకు డిఏ, పెన్షనర్లకు డిఆర్ ఇస్తారు. జనవరి, జూలై నుంచి అమల్లోకి వచ్చేలా సంవత్సరానికి రెండుసార్లు డిఏ, డిఆర్ పెంచుతారు. ఏడవ వేతన సంఘం ప్రకారంగా దేశంలో సివిల్, మిలిటరీ ఉద్యోగులందరి జీతాలను సమీక్షించడానికి 2014లో ఏడవ వేతన సంఘాన్ని ఏర్పాటు చేశారు. దాని ప్రకారం ప్రభుత్వంలో కనీస వేతనం నెలకు 18,000గా నిర్ణయించాలని సిఫార్సు చేశారు. అపెక్స్ ఉద్యోగులకు నెలవారీ గరిష్ట జీతం 2,25,000 రూపాయలు. అయితే కేబినెట్ సెక్రటరీ ఉద్యోగులకు ప్రస్తుతం అదే స్థాయిలో ఉన్న వారికి 2,50,000 ఇస్తారు. 3% వార్షిక ఇంక్రిమెంటు కొనసాగుతుంది.